మహాద్భుతం కదా అదే జీవితం కదా. చినుకు చిగురు కలువ కొలను అన్నీ నువ్వేలే, అలలు శిలలు కళలు తెరలు ఏవైనా నువ్వేలే, ప్రశ్న బదులు హాయి దిగులు అన్నీ నీలోనే. నువ్వు ఎలా చూపమని నిన్నే కోరితే అలా క్షణం చూపిస్తుంటుందే. ఇది గ్రహిస్తే మనసే నువ్వు తెరిస్తే ప్రతిరోజు రాధా వాసంతం.
జికె తెలుగు టాకీస్ ప్రేక్షక హృదయాలందరికీ ఇదే మా స్వాగతం. సుభద్ర గారు పెళ్ళైన నాటి నుండి తన ఇల్లు, ఆఫీసు ఇదే లోకం. సుభద్ర గారి భర్త రామానుజం గారు రిటైర్ అయి ఐదేళ్లయింది. కానీ ఆయనకు లా డిగ్రీ ఉండటంతో కోర్టులో కాలక్షేపం అయిపోతోంది. సుభద్ర గారికి మాత్రం రిటైర్ అయ్యాక మనవడితో మనవరాలితో గడపాలనే కోరిక మాత్రం బలంగా ఉండిపోయింది. అందుకే తాతగారి పాత బంగళా పెంకుటిల్లు అద్దెకు ఇచ్చి కొడుకు ఉంటున్న ఫ్లాట్లోకే మారిపోయారు సుభద్ర రామానుజం గారులు. కొడుకు కోడలు కూడా చాలా సంతోషించారు, పెద్దవాళ్ళు తోడు ఉన్నారని. ఎప్పుడెప్పుడు రిటైర్ అయిపోతానా అని రోజులు లెక్క పెట్టుకుంటూ గడిపేస్తున్నారు సుభద్ర గారు.
ఏమండి, విఆర్ఎస్ పెట్టైనా?
ఒక్క విషయం ఆలోచించు సుభద్ర, నువ్వు సర్వీసులో కొంచెం ఆలస్యంగా చేరావు. చివరి రోజు వరకు చేస్తేనే ఫుల్ పెన్షన్ వస్తుంది. నాది పెన్షన్ జాబ్ కాదు. వచ్చిన పిఎఫ్ గ్రాట్యుటీ డిపాజిట్లు మ్యూచువల్ ఫండ్స్లో పెట్టాను. వాటి మీద ఏదో కొంత ఆదాయం వస్తోంది. ఇప్పుడు నువ్వు విఆర్ఎస్ అంటే పెన్షన్లో కోత పడుతుంది. మనిద్దరికీ ఆ సొమ్ము సరిపోకపోవచ్చు.
అదేంటండి, అబ్బాయి అన్నాడుగా, వాడితో ఉన్నంతకాలం మనకేమీ లోటు ఉండదు.
మనకేమీ లోటు ఉండదు. కానీ నువ్వెప్పుడైనా మనవరాలికి మనవడికి ఏదైనా బొమ్మ కొనాలంటే నీ కొడుకునే అడుగుతావా?
వాణ్ణెందుకు అడుగుతాను?
అందుకే నాయ్ చెప్పేది, ఫుల్ సర్వీసు అయ్యేదాకా ఓపిక పట్టు. ఇంకెంత సంవత్సరం ఓపిక పడితే ఫుల్ పెన్షన్ వస్తుంది.
ఆ పైన ఆరు నెలలు, మొత్తం సంవత్సరం మీద ఆరు నెలలు కళ్ళు మూసి తెరిచేలోగా అయిపోతుంది. ఆ తరువాత నీ ఇష్టం వచ్చినట్లు ఆడుకో మనవడితో మనవరాలితో.
ఏమోనండి, ఆ బుజ్జిదాన్ని వదిలి ఆఫీస్కి వెళ్తుంటే అది నాని నాని అంటూ వచ్చిరాని మాటలతో వెంటపడుతుంటే ఆఫీసులో పని మీద దృష్టి నిలవడం లేదు.
మరీ అంత పిచ్చి పెంచుకోకు.
మీరెలా ఉండగలుగుతున్నారో వాళ్ళని వదిలి. అమ్మ ఏమో అమెరికా పోయి కూర్చుంది. ఎప్పుడైనా మనవాణ్ణి ఆ ఫోన్లో చూసి ఆనందించటమే కానీ ఎత్తుకున్నదే లేదు. పురిటికి కూడా దాని అత్తగారు వెళ్ళారు. అదే సమయంలో ఆఫీస్లో ఇన్స్పెక్షను, ఆ తర్వాత పార్లమెంటరీ కమిటీ, ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి రావడంతో వెళ్ళలేకపోయాను. పోనీ తర్వాత అయినా వెళ్దామంటే ఎరన్ లీవ్ ఎక్స్పైర్ అయిపోయింది. ఇంకా అప్పుడు సెలవు పెడితే రిటైర్మెంట్ సమయంలో లీవ్ ఎన్కాష్మెంట్ రాదని మా బాస్ ఆపేశాడు.
మీ బాసు చిన్నవాడైనా ఉపయోగపడే సలహానే ఇచ్చాడు. లేకుంటే ఆరు నెలలు లీవ్ పెడితే రిటైర్ అయ్యాక నీకొచ్చేవి తగ్గిపోయేవి.
అది నిజమే, కానీ మనవాణ్ణి ఎత్తుకోలేక ఈ పిల్లలతోనూ గడపలేక ఎందుకు ఈ సంపాదనంతా?
<laughs>
ఏమన్నా అంటే చిద్విలాసంగా నవ్వుతారు. మీకు రాముడి పేరు కాకుండా కృష్ణుడి పేరు పెట్టాల్సింది. మిన్ను విరిగి మీద పడుతోంది అన్న పడని చూద్దాం అంటారు. ఇదిగో అలా నిర్లిప్తంగా నిరాసక్తంగా ఎలా ఉంటారు మీరు?
నిర్లిప్తంగా నిరాసక్తంగానా? <laughs> ఒళ్ళు మండిపోయింది సుభద్ర గారికి. <laughs> అలా రోజులు నెలలుగా, నెలలు సంవత్సరంగా మారి సుభద్ర గారు రిటైర్ అయ్యే రోజు దగ్గర పడే కొద్దీ ఆమెలో ఉత్సాహం తన్నుకొస్తోంది.
బుజ్జి తల్లికి పట్టుపరికిణి గుట్టించాలి. జడకుప్పెలు, చామంతి పిళ్ళ, పూలు బొట్టు పెట్టి అలంకరిస్తే శ్రీ మహాలక్ష్మిలా ఉంటుంది. కోడలతో చెప్తానా, అలాగే అత్తయ్య గారు అంటుంది తప్ప పెద్దగా పట్టించుకోదు. మొత్తానికి నేను రిటైర్ అవగానే వచ్చిన సొమ్ముతో మొదటగా దీనికి చామంతి బిళ్ళ, జడకుప్పెలు తీసుకుంటాను.
అలా అనుకుంటూ ఉండగానే సుభద్ర గారి రిటైర్మెంట్ రోజు రానే వచ్చింది. ఆ రోజున రామానుజం గారిని, కొడుకుని, కోడల్ని, పిల్లల్ని కూడా వీడ్కోలు సభకు పిలిచారు ఆఫీసు వాళ్ళు. ఆ రోజున బుజ్జి తల్లిని చూసి అందరూ బొగ్గలు గిల్లేశారు. ఇంటికి వెళ్ళగానే దిష్టి తీసేయాలి అనుకున్నారు సుభద్ర గారు. అనుకున్నట్లుగానే ఇంటికి వెళ్ళగానే మనవరాలకి దిష్టి తీశారు సుభద్ర గారు. ఆ రాత్రికి తన దగ్గరే పడుకోబెట్టుకున్నారు మనవరాల్ని. అయితే అర్ధరాత్రి మనవరాలు లేచి ఏడుస్తుంటే మళ్ళీ కోడలికే ఇచ్చేసి వచ్చారావిడ. రేపటి నుండి పిల్లలిద్దరితో తను గడపబోయే మధుర క్షణాలు తలుచుకుంటూ ఎప్పటికో నిద్రపోయారు సుభద్ర గారు. ఎప్పటిలాగే తెల్లవారింది.
మనవరాల్ని ఎత్తుకునే అందరికీ బ్రేక్ఫాస్ట్ తయారు చేసి పెట్టారు సుభద్ర గారు. అదేంటమ్మా, వంటావిడ రాలేదా?
లేదురా, నేనే మాన్పించేశాను. వాటి నుండి నేను ఇంట్లోనే ఉంటాగా, మళ్ళీ వంటావిడెందుకు?
హాయిగా విశ్రాంతి తీసుకోక నీకెందుకమ్మా ఇవన్నీను? కొన్ని జాతకాలు అంతేరా, కష్టపడటం తప్ప సుఖపడడం ఉండదు. అందులో మీ అమ్మది నంబర్ వన్ జాతకం.
పోనీలేండి, నేనేమన్నా పరాయి వాళ్ళకు వండి పెడుతున్నానా? మీకు వాడికేగా.
అమ్మా, ఇక నుండి నీకు ఆ శ్రమ కూడా ఉండదు.
ఎందుకురా?
నాకు చండీగర్ బదిలీ అయింది అమ్మా.
అవునా, మరి పిల్లల్ని కూడా తీసుకెళ్తావా?
<laughs> పెళ్ళాం పిల్లల్ని వదిలేసి వెళ్ళడానికి వాడు పనిచేసేది మిలిటరీలో కాదు, సెంట్రల్ ఎక్సైజ్లో ఆఫీసర్ క్యాడర్. చక్కగా క్వార్టర్సు అవి ఉంటాయి. అయినా వాడి పిల్లలు వాడితో వెళ్ళక మనతో ఉంటారటే పిచ్చిమొహమా. అదేంటి నాన్నగారు, మీరు మాతో రారా? మేమా? ఎలా కుదురుతుందిరా, నాకిక్కడ కోర్టు పనులు ఉంటాయి కదా. పైగా చండీగర్ అంటే ఎండా ఎక్కువే, చలి ఎక్కువే, మీ అమ్మ తట్టుకోలేదు అన్న రామానుజం గారి మాటలకి ఒక్కసారిగా సుభద్ర గారికి కళ్ళు తిరిగినట్లయి కుర్చీలో కూర్చుండిపోయారు. అమ్మా, are you all right? అదేం లేదు లేరా, ఇన్నాళ్ళు పిల్లల కోసం ఎప్పుడు రిటైర్ అవుతానా అని ఎదురు చూసింది మీ అమ్మ. ఇప్పుడు నువ్వు ట్రాన్స్ఫర్ అనగానే తట్టుకోలేకపోతోంది అంతే. కొద్దిసేపటికి సుభద్ర గారు తేరుకున్నారు.
కాసేపు పడుకోండి అత్తయ్యా, సర్దుకుంటుంది.
పర్వాలేదమ్మా.
అంటూ లేచి డైనింగ్ టేబుల్ వైపు నడిచారు సుభద్ర గారు. రామానుజం గారు బ్రేక్ఫాస్ట్ ముగించి కాఫీ తాగుతూ కనిపించారు సుభద్ర గారికి.
నేను కళ్ళు తిరిగి పడిపోతే మీకేమీ అనిపించలేదా?
అన్న మాటలకి రామానుజం గారు తలెత్తి సుభద్ర గారి వైపు చూశారు. ఆ కళ్ళల్లో ఏదో అర్థం కాని భావన గోచరించింది సుభద్ర గారికి.
కాసేపు పడుకోండత్తయ్యా, సర్దుకుంటుంది.
మౌనంగా తన గదిలోకి వెళ్ళిపోయారావిడ. కొడుకు వచ్చి తండ్రి పక్కన కూర్చున్నాడు. త్వరగా వెళ్ళి జాయిన్ అయి క్వార్టర్స్ అలాట్ చేయించుకోరా. వాణ్ణి ఈ సంవత్సరం బళ్ళో వెయ్యాలి. కేంద్రీయ విద్యాలయంలో సీటు సంగతి ఇవన్నీ చూసుకుని వస్తే అప్పుడు అమ్మాయిని పిల్లల్ని తీసుకువెళ్ళవచ్చు. నాన్నగారు, ఒక్క నిమిషం, మీరు కూడా మాతో వస్తే. పర్లేదురా, మా తాతగారు ఇచ్చిన బంగాళా పెంకుల ఇల్లు ఖాళీ చేయిస్తాను. నువ్వు ఇక్కడ నుండి వెళ్ళేలోగా ఆ ఇల్లు రెడీ అవుతుంది. అది కాదు నాన్నగారు, ఆ ఇల్లు అంత సౌకర్యంగా ఉండదేమో కదా. ఎవరికి సౌకర్యంగా ఉండదు?
నీకు ఉద్యోగం వచ్చేదాకా మనం ఆ ఇంట్లోనే ఉన్నాం. కోడలు గృహప్రవేశం కూడా ఆ ఇంట్లోనే జరిగిందిరా. అమ్మ సంగతి కూడా ఆలోచించండి నాన్నగారు. అలాగే ఆలోచిస్తాను. అమ్మయ్యా, తన భార్యతో కూడా చెప్పిస్తే పని అయిపోతుందని భావించి ఆఫీసుకు వెళ్తూ విషయం వివరించి నెమ్మదిగా తండ్రి మనసు మార్చమని చెప్పాడు భార్యకి. ఆ రోజంతా సుభద్ర గారు ముభావంగానే ఉన్నారు. కోడలు తమని కూడా చండీగఢ్ తీసుకెళ్దామని అన్న ప్రతిసారి ఈయన అడ్డం కొడుతూనే ఉన్నారు. సాయంత్రానికల్లా సుభద్ర గారికి విషయం అర్థమైపోయింది. ఈయన గారు ఇక్కడ నుండి కదలరు అనుకున్నారు సుభద్ర గారు. ఆ రాత్రి భోజనాల దగ్గర కొడుకు సుభద్ర గారు మౌనంగానే ఉన్నారు. రామానుజం గారు మాత్రం చండీగఢ్ చరిత్ర, టోపోగ్రఫీ, పక్కనే ఉండే మొహాలీ, అక్కడ జరిగిన క్రికెట్ మ్యాచ్ల గురించి మాట్లాడుతూనే భోజనం ముగించారు. కొడుకు తన భార్య వైపు చూశాడు. ఆమె పెదవి విరిచింది. రాత్రి పడుకునే ముందు లైటు ఆపేసి పడుకుండిపోయారు సుభద్ర గారు. రామానుజం గారు నెమ్మదిగా గదిలోకి వెళ్ళి లైటు వేశారు. సుభద్ర గారు అటు తిరిగి పడుకున్నారు. రామానుజం గారు రోజు రాత్రిపూట వినే గీతా వాక్యం తన మొబైల్లో ఆన్ చేశారు.
ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంగా సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే. ఆ క్రోధాద్భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతివిభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. ఆ రాగద్వేష వియుక్తైస్తు విషయానింద్రియైశ్చరన్ ఆత్మవశ్యైర్విధేయాత్మా ప్రసాదమధిగచ్చతి. ఆ.
ఎప్పుడు లౌకిక విషయాల గురించే ఆలోచించే వారికి వాటి యందు ఆసక్తి పెరుగుతుంది. ఆసక్తి వల్ల కోరికలు కలుగుతాయి. కోరికలు నెరవేరకపోతే క్రోధాన్ని కలిగిస్తాయి. క్రోధము వలన అవివేకము, అవివేకము వలన మరపు, మరపు వలన బుద్ధి నశించును. బుద్ధి నాశనం వలన తానే నశించును. రాగద్వేషాలు లేకుండా మనస్సును నిగ్రహించుకుని తన అదుపాజ్ఞలలోనున్న ఇంద్రియాల వల్ల విషయ సుఖాలు అనుభవించేవారు మనశ్శాంతిని పొందుతారు. వింటున్న రామానుజం గారి వైపు తిరిగారు సుభద్ర గారు.
ఏమండి,
ఆయన గుండెల మీద చెయ్యి వేశారు సుభద్ర గారు.
బుజ్జి తల్లిని వదిలి ఉండలేనండి.
ఒక రాత్రే అది నీ దగ్గర పడుకోలేకపోయింది, దాని గురించి నీకెందుకు దిగులు?
ఇది మరీ బాగుంది. అది పసిపిల్ల, తల్లి దగ్గర కాక నా దగ్గర ఎందుకు పడుకుంటుంది? అయినా ఓ దగ్గర ఉంటే ఇద్దరం కలిసి పగలంతా ఆడుకోవచ్చు కదా.
చూడు సుభద్ర, ఏదైనా విషయం మీద ఆసక్తి పెంచుకుంటే అది కోరికగా మారుతుంది. అంటే బుజ్జి తల్లికి నువ్వు చామంతి బిళ్ళ జడగుప్పెలు అనుకుంటున్నావు, కానీ కోడలు అవి తీసేసిందనుకో, అప్పుడు నీకెలా ఉంటుంది?
అలా ఎందుకు తీసేస్తుంది? మన కోడలు అందరిలాంటిది కాదు. ఆ విషయం మీకు తెలుసు.
తెలుసు, కానీ వాళ్ళ కూతురికి వాళ్ళు ఏదైనా చేయించుకోవాలనుకున్నప్పుడు నీ చామంతి బిళ్ళలు జడకుప్పలు అడ్డం వస్తే తీసేయరని నమ్మకం ఉందా?
మీ లాయర్ బుర్రకన్నీ ఇలాంటి దిక్కుమాలిన అనుమానాలే వస్తాయి. నా కొడుకు కోడలు అలాంటి వాళ్ళు కాదు.
<laughs> బుజ్జి తల్లి ముందుగా వాళ్లకు కూతురు, తరువాతే మనకు మనవరాలు. ఆ విషయం మరిచిపోకు.
అంటే వాడి కూతురు మీద వాడికి మాత్రమే అధికారం ఉంటుందంటారా?
అంతేగా మరి.
అయితే నా కొడుకు మీద నాకు అధికారం ఉంటుందిగా మీ లాజిక్ ప్రకారం.
ఉండదు.
ఏ ఎందుకుండదు? వాడి కూతురు మీద వాడికి అధికారం ఉన్నప్పుడు నా కొడుకు మీద నాకు అధికారం ఎందుకుండదు?
సుభద్ర, వాడి మీద మన అధికారం వాడి పెళ్లి అయినంతవరకే.
ఇప్పుడు లేదంటారా?
లేదు, కానీ మనల్ని చూసుకోవడం వాడి బాధ్యత.
ఇదిగో తిన్నగా చెప్పండి, డొంక తిరుగుడొద్దు.
చాలా సింపుల్. పెళ్ళయ్యే వరకే మన అధికారం, ఆ తరువాత వాడి బాధ్యత. అది సక్రమంగానే నెరవేరుస్తున్నాడు.
అవుననుకోండి, కానీ
ఇందాక విన్నావు కదా సుభద్ర, లౌకికమైన విషయాల మీద ఆసక్తి కోరికలకు దారితీస్తాయి. అవి నెరవేరనప్పుడు క్రోధం కలుగుతుంది. క్రోధం ఆలోచనను అణిచివేస్తుంది, అంటే వివేకాన్ని కప్పివేస్తుంది. వివేకం నశించినప్పుడు మనం విచక్షణను కోల్పోతాం. విచక్షణ లేని బుద్ధి వినాశనానికి దారితీస్తుంది. వినాశనం అంటే ఇక్కడ ఏదో కొంపలంటుకుపోయే విషయం అనుకోనవసరం లేదు. ఏ పనైనా జరగవలసిన పద్ధతిలో జరగకపోవడమే వినాశనం. అందుకే బుజ్జి తల్లి గురించి ఎక్కువ ఆలోచించకు.
ఏమోనండి, మీలా నేను ఉండలేను.
ఉండాలి. రేపు మనిద్దరిలో ఎవరైనా తరలిపోతే ఏం చేయగలం? మూడు నెలలు, ఆరు నెలలు, మహా అయితే సంవత్సరం బాధపడతాం. తరువాత
అంటే మనిద్దరి మధ్య కూడా అలాంటి బంధం ఉండకూడదంటారా?
ఉండొచ్చు, ఉండాలి కూడా. లేకుంటే మానవ జీవనం నడవదు. కానీ విషయాసక్తి పెంచుకోవద్దు సుభద్ర. ఆ మాటలు విన్న సుభద్ర గారు కొంతసేపు మౌనంగా ఉండిపోయారు. కాసేపటికి రామానుజం గారి చేతిని తన చేతిలోకి తీసుకున్నారు. సుభద్ర, సూక్ష్మంగా చెప్పాలంటే తామరాకు మీద నీటి బొట్టులాగా ఉండాలి. ఆ నీటి బొట్టు జారిపోయే సమయంలో తామరాకుని పట్టించుకోదు. అలాగే నీటి బొట్టు గురించి తామరాకు కూడా పట్టించుకోదు. భార్య భర్తలైనా మరొకరైనా అంతే. సుభద్ర గారు తన చేతిని రామానుజం గారి గుండెలపై నుండి తీసేసుకున్నారు.
కాలమే నేస్తమై నయం చేస్తుంది గాయాల గతాన్నే. ఓహో ఓహో అందుకే ఈ క్షణం ఓ నవ్వే నవ్వి సంతోషాల తీరం పోదాం, భయం దేనికి? పడుతూ లేచే అలలే కాదా నీకే ఆదర్శం. ఉరుమో మెరుపో ఎదురే పడని పరుగాపకు నీ పయనం. తీపి కావాలంటే చేదు మింగాలంతే, కష్టమొచ్చి కౌగిలిస్తే హత్తుకో ఎంతో ఇష్టంగా.